Welcome to MahiTej sewings. ఈ వీడియోలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి లెహెంగాని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు క్రాప్ టాప్ని అయితే కట్ చేద్దామండి. ఇది మొత్తం నేను కట్ వర్క్ అయితే పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఈ క్లాత్ వచ్చేసి ఫస్ట్ నేను ఫస్ట్ ఇక్కడ టాప్ పార్ట్కి మాత్రమే చూపిస్తున్నాను. లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. విడ్త్ వచ్చేసి టూ ఫోల్డ్స్ మీద లెవెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. మీకు చెస్ట్ మెజర్మెంట్ని బట్టి దానికి ఎంత కావాలో దానికి ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులు ఎక్స్ట్రాగానే క్లాత్ అయితే తీసుకోవాలి. విడ్త్ హైట్ కూడా మనకి ఎంత హైట్ ఉంటే దానికి two to three inches extra ఉండే క్లాత్ని తీసుకొని ఇప్పుడు మెజర్మెంట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కింద ఎడ్జెస్ అన్ఈవెన్గా ఉంటే ఎల్ షేప్ స్కేల్ తీసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేసి కట్ చేయండి. ఇక్కడ నాకు ఈవెన్గా ఉన్నాయి కాబట్టి నేను అది చూపించడం లేదు. ఇప్పుడు మనం కింద కూడా నేను కట్ వర్క్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి మార్జిన్ వన్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. ఒకవేళ కింద ప్లెయిన్గా కుట్టుకునే వాళ్ళైతే హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకుంటే సరిపోతుంది. తీసుకొని స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకొని ఇప్పుడు మనం టేప్ తీసుకొని ఫోర్టీన్ హాఫ్కి అయితే మార్క్ చేసుకుందాం అనుకోండి. దాని మీద ఇంకొక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇంకొక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం షోల్డర్ని ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నామండి. చెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఉంది కాబట్టి ఇప్పుడు చెస్ట్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాం కదా, దానికి పక్కన ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోండి. ఇది హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోతుంది. మనం షోల్డర్ ఎంత తీసుకుంటామో దాంట్లోనే అయితే మార్క్ చేయొద్దు, దానివల్ల నెక్ విడ్త్ షోల్డర్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు మనం షోల్డర్ టూ ఇంచెస్ అయితే తీసుకుందాం, సరిపోతుందండి. నెక్ డౌన్ అయితే మార్క్ చేసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా కింది లైన్ మీద నుంచి టేప్ని పెట్టుకొని ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ కంటే ఎక్కువ తీసుకోవద్దండి, నెక్ డీప్ అవుతుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ విడ్త్ ఉంది కాబట్టి మనం కింద త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటేనే మనకు షేప్ అనేది నీట్గా వస్తాయి. ఇక్కడ ఒక బాక్స్ డ్రా చేసుకొని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ డ్రా చేసుకోండి. ఇక్కడ నేను కట్ వర్క్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ లైన్ మీద నుంచి వన్ కిందికి ఒకటిన్నర వరకు ఒకటి డాట్, ఇంకొక డాట్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ వర్క్స్ అయితే డ్రా చేసుకోండి. మీకు ఇలా రౌండ్గా గీయడం రాకంటే బాటిల్ క్యాప్ని తీసుకొని అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ అయితే మార్క్ చేసుకుందాం. ఆర్మ్ డౌన్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను, థర్టీ సైజ్ కాబట్టి సిక్స్ ఇంచ్ ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్కి మనం పాయింట్ పెట్టుకుంటాం కదా, అక్కడ డా ఎల్ షేప్ పాయింట్ దగ్గర నుంచి ఒకటి పావు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్ అయితే డ్రా చేసేయండి.
ఇప్పుడు చెస్ట్ అయితే మార్క్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ట్వంటీ నైన్ ఇంచెస్ అండి. ట్వంటీ నైన్కి ప్లస్ వన్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాక్చువల్ మెజర్మెంట్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం ఫ్రీనెస్ అనేది ఉంటుంది పిల్లలకి. సో థర్టీ ఇంచెస్కి నాలుగో భాగం అయితే తీసుకుందామండి. ఇప్పుడు మీకు నాలుగో భాగం అంటే తక్కువ కొంతమందికి తెలియకపోవచ్చు కాబట్టి మళ్ళీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటే కష్టమవుతుంది కాబట్టి ఇక్కడ ఈజీగా మీ దగ్గర టేప్ ఉంటుంది కాబట్టి ఆ టేప్తో ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ టూ ఫోల్డ్స్ చేసుకొని ఆ వచ్చిన దాంట్లో మళ్ళీ ఇంకొక హాఫ్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత వచ్చిన మెజర్మెంటే మనకి చెస్ట్ మెజర్మెంట్ అండి. ఇక్కడ నాకు సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే వచ్చింది. సో సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే తీసుకోండి. మార్జిన్ మార్జిన్ నేను టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. మీకు one point five two inches ఎంత సరిపోతే అంత అయితే తీసుకోండి. కానీ నేను టూ అండ్ హాఫ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వేస్ట్ మెజర్మెంట్ వచ్చేసి సేమ్ అండి, ట్వంటీ నైన్ ఇంచెసే ఉంది. సో నేను వేస్ట్ మటుకు ఏం పెంచడం లేదండి. వేస్ట్ వేస్ట్ అంటే నడుము కొలత ఎంత ఉంటే అంతే తీసుకోవాలండి, దాన్ని లూజ్ చేసుకోకూడదు, టైట్గా అయితే తీసుకోవాలండి వేస్ట్ మెజర్మెంట్ మటుకు. సో ఇక్కడ ట్వంటీ నైన్ ఉంది కాబట్టి నేను ట్వంటీ నైన్కి నాలుగో భాగం అయితే తీసుకుంటున్నాను. సెవెన్ పాయింట్ టూ ఫైవ్ తీసుకొని అయితే ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని మనం ఇక్కడ ముందర పక్క ప్రిన్సెస్ కట్ ఇస్తున్నాం కాబట్టి వాటికి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని మిగిలింది మార్జిన్కి వదిలేస్తున్నాను టూ అండ్ హాఫ్ ఇంచెస్. మనం ముందర పక్క ప్రిన్సెస్ కట్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలంటే చెస్ట్ మెజర్మెంట్ ముఖ్యమండి. First of all chest measurement తోటి మనం ప్రిన్సెస్ కట్ అనేది మనం మార్క్ చేస్తూ ఉంటాం. చాలామంది ఈ విషయం అనేది చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేయరండి. ఈ పాయింట్ చూడండి, మనకు థర్టీ సైజ్ ఎంత ఉంటే దాంట్లో పదో భాగం తీసుకోవాలి. అంటే థర్టీకి మనం టెన్ డివైడెడ్ బై టెన్ చేస్తే త్రీ ఇంచెస్, త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ మీద నుంచి అటువైపుకి ఒక హాఫ్ ఇంచు, ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. For example thirty two size అయితే ఎంత తీసుకోవాలా, three point two, thirty five size అయితే మూడున్నర, అలా విడ్త్ ఇక్కడ నుంచి అండి ఈ ఎడ్జ్ నుంచి అక్కడికి మనం మార్కింగ్ అలా తీసుకోవాలండి. పర్ఫెక్ట్గా ఇంత అంటూ ఏం ఉండదండి, మన చెస్ట్ మెజర్మెంట్ని బట్టే మనం ఇక్కడ విడ్త్ను అనేది మార్క్ చేసుకుంటాం. చిన్నపిల్లలే కాబట్టి అక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మనం అపెక్స్ పాయింట్ అండి, మినింగ్ మినిమం ఎవరికైనా సరే నైన్ టు లెవెన్ మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడ నేను టెన్ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను డాట్ పాయింట్.
ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అండి. ఫస్ట్ ఫస్ట్ అయితే లైన్ డ్రా చేసుకోండి టెన్ అండ్ హాఫ్ దగ్గర, మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. సేమ్ ఇక్కడ నుంచి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా త్రీ థర్టీ కాబట్టి మన సైజు త్రీకి త్రీ దగ్గర ఒక పాయింట్ అనేది పెట్టుకోండి. థర్టీ డివైడెడ్ బై టెన్ చేయాలండి. ఏ సైజ్ అయినా డివైడెడ్ బై టెన్ చేసుకోండి. ఇక్కడ త్రీ దగ్గరకి మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు ఇటు సైడ్కి డైరెక్ట్గా ట్రయాంగిల్ షేప్ లాగా క్రాస్గా అయితే గీసేయండి. కానీ ఇటువైపు మటుకు ఇప్పుడు మనం ఫస్ట్ వన్ అండ్ హాఫ్ వరకు స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేయండి. ఒకటి పావు సారీ ఒకటి పావు వరకు స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కర్వ్ తిప్పాలండి. ఎందుకంటే మన బస్ట్ షేప్ ఎలా ఉంటుందో అలా చిన్నపిల్లలకి పెద్దగా బస్ట్ ఉండదు కాబట్టి మనం దీని విడ్త్ కూడా చాలా తక్కువగా తీసుకుంటున్నాం. పెద్దవాళ్ళకైతే అటు సైడ్ వన్ ఇంచ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ తీసుకోవాలి. చిన్నపిల్లలకి బస్ట్ ఉండదు కాబట్టి వాళ్ళకు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాం మనం. ఇప్పుడు ఫ్రెంచ్ కర్వ్ తీసుకొని ఇక్కడ మనకి రౌండ్ తిరిగే దగ్గర ఫ్రెంచ్ కర్వ్ యూస్ చేసుకొని అయితే ఇప్పుడు మనం లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాం. మళ్ళీ దాన్ని కొంచెం ఒక పావించ్ క్రాస్గా పెట్టుకొని ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా పావించ్ తీసేయడం వల్ల ఫిట్టింగ్ అనేది కొంచెం నీట్గా వస్తుందండి. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది మనకి తగ్గుతుంది కాబట్టి మన చెస్ట్ మార్క్ చేసుకున్న దానికంటే ఒక పావించ్ అవతలకి మార్క్ వేసుకోండి. మనం కట్ చేసినప్పుడు క్లాత్ అనేది మిస్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనకి అక్కడ ఒక పావించ్ కవరప్ అయిపోతుంది అలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు కింద వేస్ట్ దగ్గర ఆ ఎడ్జ్ నుంచి ఒక పావించ్ అంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ వేసుకొని ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ ఎక్కడ ఉందో అక్కడ వరకు క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా చేయడం వల్ల నడుము దగ్గర ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇక్కడ అక్కడ నుంచి ఇంకొక హాఫ్ ఇంచ్, ఇప్పుడు మనం కట్ వర్క్కి ముందు ఎంత మార్జిన్ తీసుకున్నామో అంత మార్జిన్కి సేమ్ ముందు ఎలా లైన్ వేసుకున్నామో అలా లైన్ వేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఆర్మ్ రౌండ్ అయితే కట్ చేసేయండి. నెక్ అయితే కట్ చేయొద్దండి. ఇక్కడ నేను నెక్ కటింగ్ చూపించడం లేదు, నేను డైరెక్ట్గా stitching చేసేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు మనం ఎక్కడైతే చెస్ట్ మార్క్ చేసుకున్నామో అక్కడ టక్స్ అయితే ఇచ్చేసేయండి. మనకి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది stitching చేసేటప్పుడు. ఇది నేను తర్వాత కట్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. దాని తర్వాత నేను ప్రిన్సెస్ కట్ని కట్ చేస్తాను. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవడానికి ఫస్ట్ ముందు మనం ఎంతైతే మా ఎంతైతే క్లాత్ విడ్త్ తీసుకున్నామో, హైట్ తీసుకున్నామో అదే హైట్ని తీసుకొని ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. అది కింద కాదండి, ఇక్కడ మనం బ్యాక్ సైడ్ హుక్స్ పెడుతున్నాం కదా, అందుకు అక్కడ అన్ఈవెన్గా ఉంది కాబట్టి క్లాత్ని నేను ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసి దాన్ని అయితే కట్ చేస్తున్నాను.
ఇప్పుడు స్కేల్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇంకొక లైన్ డ్రా చేసుకుందాం. ఎందుకంటే ఇవి హుక్స్ కోసం ఎక్స్ట్రా ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసుకోవాలండి. డైరెక్ట్గా అలాగే ఫ్రంట్ పార్ట్ని పెట్టి అయితే కట్ చేయొద్దండి, మనకి బ్యాక్ పార్ట్ అనేది తగ్గుతుంది హుక్స్ పట్టి కుట్టిన తర్వాత. సో ఈ మార్జిన్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. దాని తర్వాత మనం ఏదైతే కట్ చేసుకున్నామో దాన్ని ఆ మార్జిన్కి ఏ ఎక్కడైతే లైన్ డ్రా చేసామో ఆ లైన్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని మనం ఇప్పుడు ఆర్మ్ రౌండ్ని అయితే మార్క్ చేసుకుందాం. అలాగే షోల్డర్, నెక్ అన్నీ మార్క్ చేసుకుందామండి. మనం చెస్ట్ మార్క్ చేసుకున్నాం కదండి ఫ్రంట్ పార్ట్కి, దానికంటే బ్యాక్ పార్ట్కి ఒక పావు ఇంచు లోపలికి అయితే మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనము ప్రిన్సెస్ కట్ని జాయిన్ చేసేది అవి ఏమి ఉండవు కాబట్టి ఒక పావు ఇంచు లోపలికి అయితే మార్క్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం షోల్డర్స్కి ఎంతైతే మార్జిన్ వదులుకున్నామో అదే మార్జిన్ ఇక్కడ లైన్ డ్రా చేసుకొని నెక్ డౌన్ అయితే తీసుకుందామండి. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ నెక్ డౌన్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బోట్ షేప్ ఇచ్చి కింద డైమండ్ ఇద్దాం అనుకుంటున్నాను. సో అందుకే త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. అలా తీసుకున్న తర్వాత ఇక నేను డైరెక్ట్గా డైమండ్ షేప్ అయితే డ్రా చేశానండి. ఒకవేళ బిగినర్స్ అయితే ఫస్ట్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫస్ట్ ఏదైనా బాక్స్ డ్రా చేసుకోండి. మీకు ఎంత నెక్ డీప్ కావాలో అంత మెజర్మెంట్తో ఎయిట్ కావాలంటే ఎయిట్, సెవెన్ కావాలంటే సెవెన్, సిక్స్ కావాలంటే సిక్స్, ఎంత షేప్ అయితే కావాలో అంత బాక్స్ డ్రా చేసుకొని దాంట్లో మీకు నచ్చిన షేప్ని అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మనం మనం ఎక్కడైతే వేస్ట్ మార్క్ చేసుకున్నామో అక్కడ మార్కింగ్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు డాట్ పాయింట్స్ దగ్గర ఇలా టక్స్ అయితే ఇచ్చేసుకుందామండి. మనకు stitching చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంచెం ఈజీగా అయితే stitching చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ అయితే కట్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసి ఇప్పుడు డాట్స్ వేయడం కోసం వీడియోలో చూపిస్తున్న విధంగా మార్జిన్ దగ్గర క్లాత్ని వీడియో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి అక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు దీని పొడవు వచ్చేసి మనం కింద ఎంతైతే మార్జిన్ వదులుకున్నామో, ఇక్కడ నేను వన్ ఇంచ్ మార్జిన్ వదులుకున్నాను కదా, దాని మీదకి నేను అది దాని మీద నుంచి ఒక త్రీ ఇంచెస్ హైట్ అయితే తీసుకొని నేను డాట్ త్రీ అండ్ హాఫ్ తీసుకొని అయితే మార్జిన్ వేసుకుంటున్నాను డాట్ పాయింట్స్. అంతేనండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మనం ఆర్మ్ రౌండ్ కొంచెం లోతుకు తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో కొంచెం లోపలికి అయితే డ్రా చేసుకొని కట్ చేసేసుకోండి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ని అయితే కట్ చేసేసుకోండి. మీరు ఎంత నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుందండి stitching చేసిన తర్వాత. ఇప్పుడు మనం అపెక్స్ పాయింట్ దగ్గర డాట్స్ అయితే ఇలా గుట్కాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇప్పుడు కట్ లైనింగ్ అయితే కట్ చే లైనింగ్ పెట్టుకొని అయితే కట్ చేసుకుందామండి. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో అయితే కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేయండి. ఇవి ఈ శారీ నేను మీషోలో నుంచి అయితే పర్చేస్ చేశానండి. ఎవరికైనా శారీ లింక్ ఇలా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఎప్పుడైనా సరే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎంత ఉంటే అంత కట్ చేసుకోవద్దండి. ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే చూసుకొని అయితే కట్ చేసేసుకోండి. మీరు కటింగ్ చాలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే నేను ఇక్కడ బార్డర్ అనేది యూస్ చేస్తున్నాను. సో హ్యాండ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా బార్డర్ మీద ప్లేస్ చేసుకొని అయితే కట్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్తో మేము ముందుకు వస్తాము, డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తో. Stay tune to my channel MahiTej sewings.